ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన రైతులు ఉన్నారో, రైతు బంధు తీసుకుంటున్నారో వారందరికీ సీఎం రేవంత్ రెడ్డి మరోసారి ఒక తీపి కబురు అయితే గుడ్ న్యూస్ అందించారన్నమాట. ఆ వివరాలు అనేది ఈ వీడియో రూపంలో తెలుసుకుందామండి. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, ఇన్ఫర్మేషన్ పూర్తిగా క్లియర్గా అర్థమవుతుంది. మొదటిసారి ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. మిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. దీనికి సంబంధించి మనకు నోటిఫికేషన్ అయితే వచ్చింది, అది చూసి క్లియర్గా క్లారిటీ అయితే వీడియోని అయితే తెలుసుకుందామండి. మొదట ఇన్ఫర్మేషన్ చూసినట్లయితే అందరూ కూడా అప్లై చేసుకోండి. దేనికి సంబంధించి రైతు భరోసాకు తప్పనిసరిగా గద్వాల అగ్రికల్చర్ ఆఫీసర్ అయితే క్లారిటీ ఇచ్చారనమాట. రైతు బంధు పొందాలంటే రైతు భరోసా రైతులందరికీ దరఖాస్తు చేసుకోవాలని జోగులాంబ గద్వాల జిల్లా కలెక్టర్, వ్యవసాయ శాఖ అధికారి గోవింద్ నాయక్ అయితే స్పష్టం చేశారనమాట. ఇప్పటికే రైతు బంధు పథకం ద్వారా లబ్ధి పొందుతున్న వారి డేటా తమ దగ్గర ఉందని తెలిపారు. కొత్త ప్రభుత్వంలో దరఖాస్తు చేసుకోకపోతే అందదని అనుమానాలు వ్యక్తమవుతున్న నేపథ్యంలో ప్రతి రైతు దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. దీంతో ఏమైనా మార్పులు ఉంటే తెలుస్తుందని చెప్పారు. కొత్త దరఖాస్తు చేసుకున్న వారికి పథకం వర్తింపజేస్తామని వెల్లడించారు. ఎలాంటి అనుమానాలు సందేహాలు తావు లేకుండా అందరూ కూడా దరఖాస్తు చేసుకోవాలని సూచించినట్టు తెలిపారు. కౌలు రైతులకు లబ్ధి చేకూరాలనే ఉద్దేశంతో ఏదైతే ప్రభుత్వం రైతులందరికీ దరఖాస్తు చేసుకోవాలని కూడా సూచించిందనమాట. దానికి ఇక్కడైతే ఆఫీసర్ జోగులాంబ జిల్లా కలెక్టర్ అయితే అగ్రికల్చర్ ఆఫీసర్ ఇక్కడ స్పష్టమైన క్లియర్గా చెప్పారనమాట, అందరూ కూడా అప్లికేషన్ చేసుకోవాలని. ఇక సీఎం రేవంత్ రెడ్డి మరోసారి గుడ్ న్యూస్ ఏందనేది చూద్దాం. సీఎం రేవంత్ రెడ్డి రీసెంట్ గా మనకైతే గుడ్ న్యూస్ చెప్పారనమాట. రేవంత్ రెడ్డి కీలక ఆదేశాలు, అభయహస్తం దరఖాస్తుల అమ్మకాలపై సీఎం రేవంత్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎందుకంటే ఒక అప్లికేషన్ 100 రూపాయల నుంచి 200 రూపాయలు ఇలా దరఖాస్తు చేసుకునే వారు కూడా నింపినందుకు 100 రూపాయలు కూడా తీసుకుంటున్నారు. అప్లికేషన్ ఫారం అమ్మే వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని ఆదేశించారనమాట. సో కొంతమంది పైన మీసేవల పైన కూడా అప్లికేషన్లు ఏదైతే ఈ రకంగా చేస్తున్న వారి కేసులు కూడా నమోదు చేశారు. ఇక పింఛన్లు రైతు భరోసా ద్వారా ఇప్పటికే లబ్ధి పొందుతున్న వారు కొత్తగా అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదని తెలిపారు. కొత్తగా లబ్ధి పొందాలనుకున్న వారు ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకోవాలని సూచించారనమాట. రైతు భరోసానే ఇలా ఇచ్చారనమాట. మరి రైతు భరోసా మనం అప్లికేషన్ చేసుకోలే, ఎట్లా లబ్ధి పొందుతున్నాం అంటే రైతు బంధుదే రైతు భరోసా అని చెప్పారు. సో మొత్తానికి అక్కడ వద్దని చెప్పారు, అక్కడ చేసుకోవాలని చెప్పారు ఆఫీసర్, ఇక్కడ చేసుకోవద్దని సీఎం రేవంత్ రెడ్డి స్వయంగా చెప్పారనమాట. ఈ రెండు ఆసరా పెన్షన్, రైతు భరోసా గతంలో పొందుతున్న వారు కొత్త వారైతే అప్లికేషన్ చేసుకోవాలన్నారు. సో మొత్తానికి కన్ఫ్యూజన్లో ఉన్నారు. సో ఎట్టకీలకు మనం చేయాల్సింది దాదాపు ఇప్పుడు అప్లికేషన్ చేసేటప్పుడే రైతు భరోసాకి అప్లికేషన్ అయితే చేసుకుంటే బెటర్. ఎందుకంటే ఎప్పుడు డేటాబేస్ ఏ రకంగా మారుతుందో, ఏ రకంగా అర్హులను ఎంపిక చేస్తారో తెలియదు. కానీ మొత్తానికి వాళ్ళ దగ్గర ఒకవేళ మీరు అప్లికేషన్ ఇప్పటి వరకు చేసుకోకపోయినా పర్లేదు, డేటాబేస్ వాళ్ళ దగ్గర ఉంటుంది. కొత్తగా ఇప్పుడు ప్రస్తుతానికి అప్లికేషన్ చేసుకున్న వారు ఖచ్చితంగా ఆ రైతు భరోసా కూడా అప్లికేషన్ అయితే చేసుకోండి. ఎలాంటి లక్కీ ఛాన్స్ కూడా వదిలిపెట్టొద్దు కాబట్టి.